ఏం చదువుతున్నాను దాని గురించి స్వామి గురించి స్వామి గురించి.
అందరికీ నమస్కారం అండి. Welcome back to the channel Bull Racing Club. మీరు చూస్తున్నారు Bull Racing Club YouTube channel. అయితే దువ్వూరు దూడల గురించి చాలామంది అడిగారు కదా. ఇవాళ తారీఖు నవంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు అండి. ఇవాళ వచ్చాయి లోడు. మొత్తం పన్నెండు కోడగిత్తలు ఉన్నాయి, మూడు పేయదూడలు ఉన్నాయి. కోడెల గురించి, దువ్వూరుకి వచ్చే కోడెల లోడ్ గురించి అప్డేట్ వీడియో అండి ఇది. కావాల్సిన వారు సంప్రదించండి. పన్నెండు ఉన్నాయి కోడగిత్తలు. ఆవు దూడలు, పేయ దూడల గురించి అడిగారు కదా, మూడు వచ్చాయండి. మీరు చూస్తున్నవన్నీ కోడగిత్తలండి. పేయలు అటువైపు ఉన్నాయి. వీడియో చూస్తున్నవారు ప్లీజ్ ఒకసారి లైక్ చేయండి. ఇక్కడ కనిపించేవన్నీ కోడగిత్తలండి. పది ఉన్నాయి. రోడ్డు మీద ఎనిమిది ఉన్నాయి, ఇక్కడ రెండు పది ఉన్నాయి. మూడు పేయ దూడలు ఉన్నాయండి, ఆవు దూడలు. ఇక్కడ చూస్తున్నవి మూడు పేయలండి, ఆవు దూడలు ఇవి. చాలామంది అడిగారు పెంచుకోవడం కోసం. మూడు ఉన్నాయండి ప్రస్తుతం. దువ్వూరు టౌన్, దువ్వూరు మండలము, కడప జిల్లా అండి ఇక్కడ అడ్రస్. ఇవి మూడు పేయలండి. కావాల్సిన వారు సంప్రదించండి. ఇట్లాంటి ఒంగోలు గిత్తలకు సంబంధించినటువంటి మరిన్ని ఆసక్తికర అంశాలు తెలుసుకోవడం కోసం Bull Racing Club YouTube channel follow అవ్వండి.
దాన్ని కలుపుకో. సన్నదా మరి చెప్పం లేదా నువ్వు దాని పక్కన.